Welcome to Adam news. Vemuri Satyamma వారి ఆశీస్సులతో ప్రముఖ షిరిడి సాయి తత్వ బోధకులు, ఆధ్యాత్మికవేత్త, షిరిడి సాయి అఖండ జ్యోతి కార్యనిర్వాహకులు పూజ్య శ్రీరామ్ జై బాబా ఆధ్వర్యంలో శ్రీ అఖిలాండ కోటి షిరిడి సాయి అఖండ కోటి కార్యక్రమం ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా పెద్ద అవుటుపల్లి గ్రామం నందు తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు సాయిబాబాకి భక్తులు అభిషేకాలు, చందన జలం, యాపిల్ రసం, సుకుంద జలం, బత్తాయి రసం, బెల్లపు నీరు, కొబ్బరి నీరు, పన్నీరు, తులసి జలం, నిమ్మరసం, పంచలోహ జలాలతో అభిషేకాలు నిర్వహించారు. జూన్ ఇరవై ఎనిమిదిన ఘనంగా వార్షికోత్సవం జరుగుతుంది. ఆ రోజు వేలాది మంది భక్తులు వస్తారు బాబా అన్నారు. ఈ కార్యక్రమంలో మూడవ తరం సత్యవతమ్మ, రామయ్య మనవడు వరప్రసాద్ దంపతులతో పాటు కట్టినేని రాణి, శ్యామల తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదర్ న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
జై సాయి. ఓం అఖిలాండ కోటి అఖండ జ్యోతికి జై, ద్వారకామాయికి జై, వరాల సాయికి జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై. అయ్యా, ఇప్పటికి నూట పద్దెనిమిది కార్యక్రమాలు మొదలు పెట్టాము. ఇది నేను గత నలభై సంవత్సరాలుగా బాబా గారి యొక్క సేవలో ఉండటం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం స్వామివారు నాకు దర్శనం ఇచ్చారు. కొబ్బరి చెప్పు ద్వారా దర్శనం ఇచ్చారు, స్వప్న దర్శనం ఇచ్చారు, హోమగుండం ద్వారా దర్శనం ఇచ్చారు. అనేక రూపాల్లో అనేక రకాలుగా దర్శనం ఇచ్చి ఈ బాహ్య ప్రపంచంలో అనేక మంది భక్తులు ఉన్నారు, నువ్వు ఒక్కడవే మేలు పొందుతున్నావు, నువ్వు ఒక్కడితో పాటుగా పది మంది కూడా బాగుండాలన్న మన అభిప్రాయంతో ఏకీభవిస్తూ పది మందికి సహాయం చేయాలి కాబట్టి ఆ సహాయం కోసం నువ్వు బయటికి రావాలని ఆయన ప్రేరణతో నేను బయటకు వచ్చి అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక మందిని ఏమంటే మీరు బయటికి రా, కొన్ని కొన్ని దేవాలయాలు తాళాలేసి వెళ్ళిపోయి భయపడిపోయి మెయింటైన్ చేయలేక వెళ్ళిపోయినటువంటి దేవాలయాలు అనేకం ఉన్నాయండి. అనేక చోట్ల భక్తులు కూడా వాళ్ళకి ఏ విధమైనటువంటి విద్యలు లేక, ఏ విధమైనటువంటి చదువులు లేక, ఏ విధమైనటువంటి డబ్బు లేక అనేక ఇబ్బందులు పడి కోర్టు విషయాల్లో బయటపడి పడలేక అనేక వాళ్ళ వృత్తులతో ఆ వృత్తి పైకి రాక ఇలా అనేక రకాల ఇబ్బందులు నాకు కలిసింది. కొంతమంది కలిశారు. వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని బాబాకు చెప్పుకుని ఈ బాధలన్నీ వాళ్ళు చెప్పిన వారికి చెప్పి ఆ రకంగా వాళ్ళందరినీ పురుగొలుపుకుని ఇద్దరిని రండి మీరు రండి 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 అని చెప్పి ఒకటి పది సార్లు తిరిగి వాళ్ళకి కావాల్సిన అవకాశాలు ఉన్నాయా లేవా చూసుకుని, లేకపోతే ఆ బాబా ద్వారా నేనే సహాయం చేసి వాళ్ళకి ఆ రకంగా ముందుకు వెళ్తున్నామండి. మేము ఇప్పటికి నూట పద్దెనిమిది కార్యక్రమాలు చేశాము. నూట పద్దెనిమిది కార్యక్రమాల్లో కొన్ని విజయం పొందాము. ఎక్కడన్నా ఒకటే అర్రా విజయం పొందలేకపోతే పొందలేకపోవచ్చు. ఎందుకని పొందలేకపోయారు బాబా వారు అంటే వారి కర్మఫలం అది. పూర్వజన్మలో వారు అనేక పాపాలు చేసి ఉండొచ్చు. ఆ పాపాలు ఇంకొక జన్మలో తీర్చుకుని ఆ జన్మ అయిపోయిన తర్వాత వాళ్ళకి మంచిగా ఉండేటట్టుగా ప్రాప్తం ఇవ్వచ్చు వారు. అందువల్ల కూడా.
వెంకటవర ప్రసాద్ అండి. మా నాయనమ్మ గారి పేరు సత్యవతమ్మ. ఆవిడ కట్టించారు ఇది.
సంవత్సరాల క్రితం
అంటే స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర ముప్పై రెండేళ్ళు, అంటే ఐదు ఆరేళ్ళు తిరిగి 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 అక్కడ పోగు చేసి ఇక్కడ పోగు చేసి అట్ట పోగు చేసి ఇట్ట పోగు దాతలే ఆవిడ కొంత పెట్టి అలా ఒక ఐదేళ్లకు ఏమో పూర్తి చేసినట్టుంది. ఇప్పుడు ఇది వచ్చేది జూన్ ఇరవై ఎనిమిదికి ఇరవై ఆరో వార్షికోత్సవం. అది
మీరేమవుతారండి?
మనవండి,
మనం
కొడుకు కొడుకు
కొడుకు కొడుకు ఓకే ఓకే.
మూడో మూడో
నేను పదకొండు సంవత్సరాలు పదేళ్ళు గుడికి రాలేదండి.
ఆ,
మొత్తం ఈవిడ ఆవిడ వాళ్ళే చూశారు. ఆ పదకొండేళ్ల క్రితం కూడా ఒక రోజు పొద్దున్నే నాలుగింటికి లేచి కూర్చున్నా. కూర్చొని రెండు సార్లు మూడు సార్లు గుడికి వెళ్ళాలి గుడికి వెళ్ళాలి అనిపించింది.
ఆ,
ఇంకంతే ఆ రోజు స్టార్ట్ అయ్యి వచ్చాను. Maximum ninety nine percent Vijayawada నుంచి ప్రతి గురువారం రావాలని ట్రై చేస్తా. మన బతుకు తెరువు దాటి మనం రాలేని పక్షంలో అయితే ఆ రోజు రాను.
ఓ,
ఆరోగ్యం సహకరించపోయినా వస్తా, కానీ మన బతుకు తెరువు దాటి మనం రాలేం కదా.
ఆ,
అది వర్క్ రీత్యా నేను మెకానిక్ని, కస్టమర్లు పాడైపోతారు, ఇవన్నీ ఇలాంటివి ఏమన్నా ఉన్న రోజు ఒక్కరోజే రాను.
అదే.
నైంటీ నైన్ పర్సెంట్ వస్తా.
ఓకే. మేడం గారు మాట్లాడతారు.
ఇప్పుడు మీరండి వచ్చింది
నా పేరు రాణి అండి. నా పేరు కట్నేని రాణి అండి. మాది పెదావుటిపల్లి గ్రామంలోనే ఉంటాము మేము. గత పన్నెండు సంవత్సరాలుగా మేము సేవ చేస్తున్నామండి ఈ గుడికి. ఈ గుడి అంతా మా కళ్ళలోతు మాకు అప్పచెప్పారు. ఈ గుడి అంతా డెవలప్ చేసింది మేమేనండి. ఎదర స్లాబ్ లేదు. దత్తాత్రేయుడి గుడి పెరిగిందని చెప్తే సిద్ధాంతిని తీసుకొస్తే ఆ స్లాబ్ పోయాలని చెప్పారు. ఆ స్లాబ్ పోసామండి. లోపల రాయంతా పగిలిపోయింది. ఆ ఆ లోపల రాయంతా పగిలి.
నేను వేగే శ్యామల నా పేరు. మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఈ గుడి మెయింటెనెన్స్ చేస్తూ ఈ గుడిని ఆ, కొనసాగిస్తున్నాము. పూజ కార్యక్రమాలు అవన్నీ. ఇరవై జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు వార్షికోత్సవం చేస్తామండి. తర్వాత గురు పౌర్ణమి కూడా బాగా చేస్తాము మేము. వేల మంది జనం వస్తారు ఆ రోజున, బాగా పా- పాల్గొంటారు బ- కార్యక్రమాల్లో. పూజలు అయ్యి బాగా భక్తులు వస్తారు. భక్తుల సహకారంతో మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఈ గుడిని మెయింటెనెన్స్ చేస్తున్నామండి.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఈ రామ్జీ బాబా గారు నాకు యాక్చువల్గా ఫోర్ ఫార్టీ ఇయర్స్ కింద నుంచి పరిచయం అండి. ఆయన నాకు సడన్గా వ్యాపారస్తులుగా పరిచయం నాకు.
వ్యాపారస్తుడిగా వ్యాపారస్తుడిగా.
ఆయనకి ఆయన మేము వ్యాపారం చేసినప్పుడు పరిచయం ఆయన. మధ్యలో ముప్పై నాలుగు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు కలవలేదు మేము యాక్చువల్గా. సడన్గా ఒక సంవత్సరం క్రితం నాకు ఆయన కలిశారు. బై రోడ్డు మీద ఒక పెద్ద ఆవిడ అడ్డంగా నడుస్తూ.